Hi friends, welcome back to my channel. ఈరోజు కారం బూందీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బూందీ కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ షాప్ స్టైల్లో కారం బూందీని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. తోకలు రాకుండా గుండ్రంగా బూందీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల శనగపిండిని వేసుకోవాలి. బూందీ క్రిస్పీగా రావడానికి పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ వంట సోడా వేసుకొని ఉండలు లేకుండా జల్లించుకోవాలి. వంట సోడా ఎక్కువగా వేసుకోకూడదు, ఆయిల్ పీల్చుకుంటుంది. ఇలా జల్లించుకున్నాక రవ్వ రవ్వగా ఉన్నది పడేసేయాలి. స్పూన్తో ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక కప్పు నీళ్ళని వేసుకోవాలి. విస్కర్తో లేదా గరిటతో పిండిని బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల శనగపిండికి ఒకటిన్నర కప్పుల నీళ్లు అయితే సరిపోతాయండి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. మరొక హాఫ్ కప్పు నీళ్ళని వేసుకొని పిండిని జారుడుగా కలుపుకోవాలి. శనగపిండి క్వాలిటీని బట్టి నీళ్ళు ఎక్కువ తక్కువ అవ్వచ్చు. కన్సిస్టెన్సీని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. బూందీ వేసుకోవడానికి ఇలాంటి బూందీ గరిటెతో అయినా వేసుకోవచ్చు, లేదా చిల్లులు గరిటెతో అయినా వేసుకోవచ్చు. బూందీ గరిటె అయితే షేప్ బాగా వస్తుంది. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని బాగా వేడవనివ్వాలి. పిండి నూనెలో వేయగానే వెంటనే పొంగి పైకి రావాలి. అలా వస్తే ఆయిల్ బాగా హీట్ అయినట్లు. హై ఫ్లేమ్లో పెట్టుకొని బూందీ గరిటెని పైన పెట్టి పిండిని కలిపి ఒకటి లేదా రెండు గరిటెల పిండిని బూందీ గరిటెలోకి వేసుకోవాలి. చూడండి, పిండి ఆయిల్లో పడగానే ముత్యాల్లాగా పైకి పొంగుతూ వస్తున్నాయి. పిండి వేసుకున్నాక పైనుంచి స్లోగా గరిటెతో తిప్పుతూ ఉంటే పిండి జారి ఆయిల్లో పడుతుంది. మనం తీసుకున్న ప్యాన్ని బట్టి బూందీ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ముద్దలు ముద్దలుగా వస్తాయి. ఫ్రై అవ్వడానికి వీలుగా ఉండేలాగా వేసుకోవాలి. బూందీని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుతూ ఉంటే బూందీ అంతా ఈవెన్గా ఫ్రై అవుతుంది. సోడా వేసుకోవడం వల్ల ఇలా పొంగుతూ తోకలు లేకుండా వస్తాయి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. గరిటెలోకి రాని బూందీని ఇలా టీ స్ట్రైనర్ సహాయంతో తీసుకోవచ్చు. నెక్స్ట్ బూందీ వేసుకునే ముందు గరిటెని క్లీన్ చేసుకోవాలి. చెయ్యి తడి చేసుకొని అటువైపు ఇటువైపు పిండి లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ టైం వేసుకున్నప్పుడు పిండి ఈజీగా డ్రాప్ అవుతుంది. నెక్స్ట్ బ్యాచ్ వేసుకునే ముందు ఆయిల్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. సేమ్ అదేవిధంగా బూందీ వేసేటప్పుడు పిండిని కలిపి ఒకసారి బూందీ వేసుకోవాలి. బూందీ వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. అప్పుడే బూందీ చక్కగా పొంగుతుంది, గుండ్రంగా వస్తుంది, తోకలు రాకుండా ఉంటాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు.
లైట్గా కలర్ చేంజ్ అయిన వెంటనే తీసుకోవాలి. బయటకు తీసుకున్న తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకోవాలి. మనకి బూందీ అయితే రెడీ అయ్యాయి. చూడండి, రౌండ్గా తోకలు లేకుండా గుండ్రంగా క్రిస్పీగా వచ్చాయి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మాడిపోకుండా కలుపుతూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేయించి పెట్టుకున్న బూందీలోకి వేసుకోవాలి. అలానే పది లేదా పన్నెండు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత బూందీలోకి వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసి బూందీలోకి వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని ఉప్పు కారం అంతా బూందీకి పట్టేలాగా కలుపుకోవాలి. నచ్చితే ఇందులో మూన్ బిస్కెట్స్ని కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, కరకరలాడే ఎంతో రుచిగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ కారం బూందీ రెడీ. ఈ కారం బూందీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.